Praise the Lord. నేటి దిన వాగ్దానము: నిశ్చయముగా నేను నీకు తోడయుందును. నిర్గమకాండము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. మోషే కుంటి సాకులు చెప్పిన తర్వాత దేవుడు అతనిని అడిగాడు, నీ చేతిలోనిది ఏమిటి? కర్ర అన్నాడు. దేవుని ఆదేశం మేరకు మోషే దానిని నేలపై పడవేశాడు. అది పామాయెను. సాహసించి మోషే దాని తోక పట్టుకొనుమనగా చేతిలో కర్ర ఆయెను. దేవుని శక్తితో మోషే ఫరోను ఎదుర్కొనగలిగాడు. ఐగుప్తీయుల దేవతలలో ఒకటిగా ఎంచబడిన పామునతడు నేరుగా తన చేతితో పట్టుకున్నాడు. ఐగుప్తీయుల దేవతలు నిజమైన దేవుని ముందు నిలవలేకపోయాయి. మన స్వంత ఉత్తమ ప్రశ్నలు సరిపోవు, కానీ మనం సేవించే దేవుడు చెప్పాడు, నేను నీకు తోడయుందును. ప్రార్థన. తండ్రి, ఏ పరిస్థితుల్లోనైనా నీ వలన నాకు లేమి కలగదు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.